Almost half cup peel చేసేసావు కదా honey.
Hi, this is Anusha. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. మేము ఈరోజు లంచ్కి బాదం కీర్ చేసుకుందాం అనేసి ఆల్మండ్స్ అన్నీ పీల్ చేసుకుంటుంటే ఇంకా ఇక్కడ మా పాప వచ్చి నాకు హెల్ప్ చేసింది, మా హనీ. ఆల్మోస్ట్ నేను చెప్పి అటు వెళ్ళేసరికి ఆల్మోస్ట్ హాఫ్ కప్పు దాకా తను ఒక్కటే పీల్ చేసేసింది. ఇంక ఇక్కడ మేము బ్రేక్ఫాస్ట్కి మా ఫేవరెట్ ఇంకా పొంగనాలు చేసేసుకుంటున్నాము. ఇంకా పొంగనాలు చేసేసిన తర్వాత నేను ఇంకా స్నానం చేసి మేము ఇంకా స్ప్రౌట్స్కి వెళ్ళేసి చికెన్ అవి తెచ్చుకుందాం అనేసి ఇంక ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ కొంచెం ఫాస్ట్గా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా వీకెండ్ కదా, అందరూ ఇలా కొంచెం ఇలా ఇష్టంగా చేసి పెడితే హ్యాపీగా తింటారు కదా. పిల్లలకి మార్నింగ్ స్కూల్స్ అప్పుడు వీక్ డేస్లో పెద్దగా ఎక్కువ చేయము, అందుకని వీకెండ్స్లోనే మోస్ట్లీ చేసుకుంటూ ఉంటాము.
ఎక్కడికి వెళ్తున్నాం దీక్షు? మేము స్ప్రౌట్స్కి వెళ్తున్నాం చికెన్ తెచ్చుకోవడానికి.
Chicken.
Chicken chicken and nuts.
Said chicken. Hughes.
ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ చేసి నేనైతే ఇంకా హెడ్ బాత్ చేసేసుకొని చక్కగా దేవుడికి పెట్టేసేసుకొని ఇంక ఇక్కడ మేము స్ప్రౌట్స్కి వచ్చేసాము. ఇక్కడ నేను ఇంకా చికెన్ కోసం ఫైండ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఆర్గానిక్వి, నాన్ ఆర్గానిక్వి రెండు ఉంటాయి. ఆ గ్రీన్ కలర్ ఉండేవి ఆర్గానిక్, ఇటు సైడ్ బ్లూ ఉండేవి నాన్ ఆర్గానిక్. ఇంకా నేను ఇక్కడ ఆర్గానిక్ అయితే అవి వెయిట్ ఎంత ఉన్నాయో అన్నీ చెక్ చేసేసుకొని మనము అక్కడ పక్కన వేరే వాళ్ళు ఉంటారు, ఇంకా వాళ్ళకి చెప్పి మనము స్కిన్ ఆఫ్ అండ్ మనకి కొంచెం స్మాల్ పీసెస్ అని చెప్తే కట్ చేసిస్తారు. అయినా మనం ఇంటికి వచ్చి మళ్ళీ కొంచెమైనా కట్ చేసుకోవాలనిపిస్తుంది. వాళ్ళకి ఎంత చెప్పినా కొంచెం పెద్ద పీసెస్గానే కట్ చేసేస్తారు. ఇంకా మేము ఇంకా అక్కడ వెతికి వెతికి నేను తీసేసుకొని ఇంకా అక్కడ వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. ఇంకా వాళ్ళు పీసెస్ కట్ చేసిన తర్వాత అక్కడే పెట్టేస్తారు. మనం ఈ లోపు మనకి ఇంకేమైనా ఉంటే అవన్నీ తీసేసుకొని వచ్చి తీసేసుకోవచ్చు లాస్ట్లో. నేను ఇంక ఇక్కడ పైనాపిల్ తీసుకుంటున్నాను. రోజు టూ వచ్చేసి ఫైవ్ డాలర్స్కి అలా పెట్టున్నారు. సో ఓకేలే, మనకి పైనాపిల్ కూడా కొంచెం మంచిది కదా అనేసి తీసుకుంటున్నాం. మాకు కొంచెం ఇష్టము, నేను ఒకదాన్నే తింటా ఇష్టంగా, ఇంట్లో ఇంకెవరు పైనాపిల్ తినరు, ఇంకా అందుకోసము. నేను ఇంకా ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలనుకుంటే మాకు కాస్కోలో దొరుకుతాయి. బట్ ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నా తినము, అవి మళ్ళీ స్మెల్ వస్తాయి, పడేయాలి ఎందుకనేసి ఇంక ఇక్కడ నేను కొన్ని కొన్ని తీసేసుకుంటాను మనకి సరిపడినన్ని. ఇంకా అవి రెండు తీసేసుకొని అక్కడ మనము నోట్ చేసేసుకొని వెళ్ళాలి మనకి నెంబరు. అప్పుడు ఇంకా వాళ్ళు బిల్లింగ్ దగ్గర బిల్లు వేస్తారు. నేను ప్రైస్ ఎప్పుడూ అబ్జర్వ్ చేయలేదు. పంప్కిన్ సీడ్స్ కంటే వాటర్ మెలన్ సీడ్స్ కొంచెం ఎక్కువ ప్రైస్ ఉన్నాయి, బాగా అక్కడ కనిపిస్తుంది కదా, ఎయిట్ డాలర్స్ పర్ పౌండ్ ఉన్నాయి. ఇంకా నేను ఇంక ఇవి రెండు తీసేసుకొని ఇంకా అక్కడ నెంబర్ రాసేసుకుంటున్నాను. ఈ మధ్య కొంచెం బాగా ఎక్కువే వాడుతున్నాము నేను కూడా ఇవి సీడ్స్, పంప్కిన్ సీడ్స్ కానీ వాటర్ మెలన్ సీడ్స్ కానీ. ఇవి ఆల్మోస్ట్ ఎలా అంటే నేను స్మూతీస్ చేసుకుంటాము. స్మూతీలోకి వేసుకోవచ్చు. లేదంటే ఓట్ మీల్ ఎక్కువ తింటుంటాం కదా! ఓట్ మీల్‌లోకి వేసేసుకుంటాను మార్నింగ్ నేను. ఇంకా నేను ఇక్కడ మళ్ళీ మిల్క్ సెక్షన్‌కొచ్చేసి మిల్క్ తీసుకుంటున్నాను. నేను ఇక్కడ గ్రాస్ ఫీడ్‌వే తీసుకుంటాను మిల్క్ మా పిల్లలకి. జస్ట్ వాళ్ళకేమి ఎక్కువ తాపను కానీ మాకు ఇక్కడ సీరియల్స్ అలా తింటారు కదా వాళ్ళు, దానికోసము. ఇంక ఇక్కడ ఎగ్స్ తీసుకోవడానికి వస్తే మాకు కాస్కోలో టూ టైమ్స్ నుంచి వెళ్తుంటే ఎగ్స్ దొరకట్లేదు అసలు. మాకు ఇక్కడ బర్డ్ ఫ్లూ వచ్చింది కదా! దానివల్ల అయితే ఆల్మోస్ట్ మిలియన్స్ ఆఫ్ కోళ్ళని చంపేసేసారు. అందులో చాలా ప్రైస్ పెంచేశారు ఎగ్స్‌కి ఇక్కడ కూడా. ఇంకా మోస్ట్లీ అయితే ఫస్ట్ ఎప్పుడు కాస్కోలోనే తెచ్చుకుంటాము. ఇంక ఇప్పుడు కాస్కోలో లేవు. లాస్ట్ టైం వెళ్ళాము, అంతకుముందు సారి వెళ్ళినప్పుడు కూడా లేవు అనేసి నేను ఇంక ఇక్కడ స్ప్రౌట్స్‌లో తెచ్చేసుకుంటున్నాను. ఇక్కడ ఇవి తక్కువ క్వాంటిటీయే వస్తాయి. బట్ కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపిస్తాయి మాకు స్ప్రౌట్స్‌తో కంపేర్ చేస్తే. మనకి ఎగ్స్ అనేది కొంచెం మ్యాండేటరీగా తింటారు కదా అందరూ చాలా వరకు. ఇంకా మేము ఆల్మోస్ట్ గ్రాసరీస్ అన్నీ తీసేసుకొని కొంచెం టమోటా, కొంచెం కుకుంబర్ కూడా తీసుకున్నాను. ఇంకా అన్నీ తీసేసుకొని మేము బిల్లింగ్ వేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోవాలి. ఆల్మోస్ట్ అప్పటికి ట్వెల్వ్, ట్వెల్వ్ టెన్ అయిపోయింది ఆఫ్టర్నూను. నేను ఇప్పుడు వెళ్ళి ఫుడ్ కుక్ చేయాలి. నేను ఇంక ఇంటికి వెళ్ళి ఫుడ్ కుక్ చేసేసరికి ఆల్మోస్ట్ వన్ థర్టీ అయినా అయిపోతుంది ఈజీగా. ఇంకా తప్పదు. ఇంకా వచ్చి స్నానం చేసి మేము వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి కుక్ చేసుకోవాలంటే కానీ కొంచెం కష్టం. ఇండియాలో ఉంటే హ్యాపీగా అమ్మ వాళ్ళు చేసి పెడితే ఫుల్గా తిని కూర్చుంటాము. ఇక్కడ తప్పదు, అన్నీ మనమే తెచ్చుకోవాలి, మనమే కుక్ చేసేసుకోవాలి. ఇంకా పేరెంట్స్ హెల్ప్ ఉండదు కదా మెయిన్. మోస్ట్లీ ఎవ్రీ టైం నేను ఒక్కదాన్నే వస్తాను. ఇంకా ఈరోజు మా దీక్షుని కూడా తీసుకొని వచ్చేసాను. రా దీక్షు నువ్వు కూడా నాకు తోడుకి, నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను కదా నాకు బోర్ అవుతుంది అని అనేసి. ఇంకా అందుకోసం పాపం తను వచ్చాడు, ఆడుకునేవాడు కూడా. ఇంకా నేను పిలిచాను అనేసి ఇంకా వచ్చేసేసాడు. మేమిద్దరం కాసేపు అలాగా మా దీక్షు నేను ముచ్చట్లు చెప్పుకుంటూ ఇంకా ఇంటికి వచ్చేసేసాము చికెన్ తీసుకొని. ఇంక ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేయాలి. ఇంకా నేను ఆ పీసెస్ అంతా చికెన్ ఇంకా కొంచెం కట్ చేసేసుకొని ఇంక ఇక్కడ ఐరన్ కడాయిలోనే చేస్తున్నాను. ఈరోజు కూడా నార్మల్గా ఆయిల్లో కొంచెం చెక్క లవంగం వేసి ఇంకా ఆనియన్స్, కర్రీ లీవ్స్ వేసి అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం టమాటా వేసుకొని ఇంకా లైట్గా అది కొంచెం ఫ్రై చేసి నేను ఇంకా దాంట్లోకి జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. నేను జస్ట్ చాలా బేసిక్గా చేసేస్తాను. నా నేను ఏమంత ఎక్స్పెక్ట్ కాదు, నాకైతే చికెన్ కర్రీ పెద్దగా రాదు. కానీ మటను అండ్ ఫిష్ కర్రీ మేము బాగా చేస్తాను. కానీ నాకెందుకో చికెన్ చేయాలంటే అంత బద్ధకము. ఈ చికెన్ కర్రీ కంటే కూడా నాకు మటన్ కర్రీ చాలా ఈజీ అనిపిస్తుంది. ఇంకా బిర్యానీ చేయడం కూడా ఈజీ నాకైతే కంపేర్ టు చికెన్ కర్రీ. నాకెందుకో ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా కుదురుతుంది టేస్ట్.
ఇంకా ఇక్కడ చికెన్ కర్రీ, ఇంకా చికెన్ కర్రీలోకి నేనైతే ఇంకా బగారా రైస్ కూడా ఇక్కడ చేసేసుకుంటున్నాను. ఇంకా చికెన్ కర్రీ చేసామంటే మనకి మస్ట్ అండ్ షుడ్గా మనకి ఇంకా బగారా రైస్ ఉండాలి కదా. కొంచెం టేస్ట్ ఎలా ఉన్నా కూడా బగారా రైస్ ఉంటే దాంతోపాటు తినేయగలుగుతాము. అదే వైట్ రైస్ ఉంటే కొంచెం కష్టంగా తింటాము నేనైతే మాత్రము. మామూలుగా దీంట్లోకి ఇంకా కోకోనట్ మనకి రైస్ కూడా చాలా బాగుంటుంది, కొబ్బరి అన్నము. నేను ఫస్ట్ టైము మా అక్క ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నాకు అప్పుడు వాళ్ళ మమ్మీ చేసి పెట్టింది కొబ్బరి అన్నము అండ్ చికెన్ కర్రీ. నేను ఫస్ట్ టైం వాళ్ళ ఇంట్లోనే ట్రై చేశాను.
నేను స్వీట్గా చేస్తున్నాను లంచ్కి రోజు. అక్కడ మిల్క్ బాయిల్ చేసేసాను. దానికోసము వన్ కప్ ఆల్మండ్స్ సోక్ చేసినవి అండ్ హాఫ్ కప్ రైస్, ఇవన్నీ గ్రైండ్ చేసేసుకోవాలి. కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది, చాలా బాగుంటుంది బాదం ఖీర్కి.
ఇంక ఇక్కడ మనం ముందుగా నేను ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టేశాను కదా ఆల్మండ్ అండ్ కొంచెం రైస్. ఇంకా అవి గ్రైండ్ చేసుకున్నవి నేను ఇంక ఇక్కడ మిల్క్లో కొంచెం కొంచెం తీసేసుకొని నేను ఇక్కడ మిక్స్ చేసేసుకుంటున్నాను. అదే ఒకటేసారి వేసి మిక్స్ చేసామంటే మనకి లమ్స్ ఫామ్ అయిపోతాయి. అందుకని కొంచెం కొంచెం వేసి నేను ఇట్లా బాయిల్ చేసేసుకుంటున్నాను. ఇంకా మీరందరూ ఏం చేసుకున్నారు వీకెండ్కి స్పెషల్? చాలా డేస్ అయింది స్వీట్ తినాలి అనిపించింది. ఇంకా అందుకోసం ఏదో ఎందుకులే అనేసి నేను ఇంక ఇక్కడ బాదం ఖీర్ చేసేసాను.
చికెన్ కర్రీ అవుతుంది. ఇది ఇక్కడ ఇదేమో బాదం ఖీరు, సండే స్పెషల్ ఈరోజు స్వీట్ అనమాట. బాదం ఖీర్ చేసేస్తున్నాను నేను. అందుకే నైటే సోక్ చేసి పెట్టేసుకున్నాను బాదం పప్పులు అన్నీ.
ఇంక ఇక్కడ గ్యాస్ పైన కర్రీ అవి పెట్టేసి ఇంకా మా హస్బెండ్ దీక్ష ఇద్దరు ఆడుకుంటున్నారు. సరే వాళ్ళిద్దరు ఆడుతున్నారు. ఇంకా తను వెళ్ళిపోయేసరికి మమ్మీ నువ్వు రా ఆడుకుందాం అని చెప్పి పిలిచాడు మా దీక్ష. ఇంకా అందుకని ఇంకా నేను వాడు కాసేపు ఇంకా అలాగా టైంపాస్ చేసి ఆడుకున్నాము. నేను ఇంక ఇక్కడ ఆడుకోవడంలో అక్కడ కీర్ కింద నేను ఎక్కువ అంటే కొంచెం ఫ్లేమ్ పెట్టేసి వచ్చాను కదా, లోలో పెట్టేయకుండా అక్కడ అవి మిల్క్ అంతా కింద పోయాయి. నేను ఇక్కడి నుంచి ఆడి వెళ్ళేసరికి.
ఇంకా జస్ట్ ఒక టెన్ మినిట్స్ అలా ఆడుకున్నాము. మరీ ఎక్కువసేపు ఏమీ ఆడుకోలేదు. ఇంకా కుకింగ్ మిడిల్లో ఉంది కదా, ఇంకా అది మళ్ళీ ఆ రోజు కొంచెం సన్నీగా కూడా అనిపించేసింది. ఇంకా అందుకని ఇంక ఇక్కడ కీర్ చేస్తున్నాను కదా, కీర్లోకి కొంచెం నట్స్ కావాలి కదా, మనం నట్స్ వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దానికోసం నేను ఇక్కడ పిస్తా అండ్ కొంచెము ఆల్మండ్స్ సన్నగా చాప్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇంకా అవి వేడివేడిగా మనము ఇంకా కొంచెం కీర్లో వేసేసుకుంటే సరిపోతుంది. అక్కడ కింద చూసారా మిల్క్ అన్నీ కింద పడిపోయాయి. ఇంకా కీర్లోకి నేను ఇంక ఇవి నట్స్ అన్నీ వేసేసుకొని చక్కగా మొత్తం బాగా మిక్స్ చేసేసుకున్నాను. మనం ఇది ఎక్కువ తిక్కుగా అయ్యేదాకా ఉంచుకోకూడదు. మరీ తిక్కుగా అయిపోయిందంటే అది చల్లారేలోపు కొంచెం గట్టిగా అయిపోతుంది. అందుకనేసి కొంచెము మనకి తెలుస్తుంది కదా, ఇంకా కొంచెం పాయసం థిక్ అయిపోతుంది, కుక్ అయిపోతుంది ఎక్కువ అన్నప్పుడు ఆ స్టేజ్లో మనము ఆఫ్ చేసేసి కొని ఇంకా పైన బాగా ఇంకా నట్స్ వేసేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చినన్ని ఎక్కువ నట్స్ వేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఇంక ఇందులోకి ఫుడ్ కలర్ కూడా ఏమీ లేదు, కొంచెం సాఫ్రాన్ వేసేసాను అంతేను. కానీ నేను ఇంకా తర్వాత కూడా చాలా నట్స్ వేసేసాను, చాలా బాగుంది. మా ఫ్రెండ్స్కి కూడా ఇచ్చాను, వాళ్ళు కూడా బాగుందని చెప్పారు. తప్పకుండా ట్రై చేయండి.
చికెన్ కర్రీ, బాదం కీర్, బగారా రైస్.
ఇంకా చక్కగా రైస్ అంతా ఫుడ్ ఎంజాయ్ చేసేసి ఇంకా నేను లాస్ట్లో ఇంకా డెజర్ట్ స్వీట్ తీసేసుకుంటున్నాను. ఇంకా హ్యాపీగా ఫుడ్ తినేసి కాసేపు రెస్ట్ తీసుకొని ఒక వాక్ వెళ్ళేసి వచ్చామంటే ఇంకా వీకెండ్ అయిపోతుంది. మా పిల్లలు పెద్దగా తినరు, వాళ్ళకి నట్స్ ఉన్నాయంట. నట్స్ ఉంటే వాళ్ళకి అసలు స్వీట్సే తినరు. ఇంకా నేను అందుకోసమే నట్స్ విడివిడిగా కాకుండా నార్మల్గా మొత్తము ఒక పౌడర్ లాగా చేసి చేస్తాను. ఇంకా ఫుడ్ తినేసేసి ఇంక ఇక్కడ చూసారా బట్టలు మావి ఆల్మోస్ట్ ఇవి one year one and half ఇయర్వి బట్టలు అన్నీ పిల్లలవి. వాళ్ళు తొందరగా పెరుగుతారు కదా హైటు, ఇంకా అవన్నీ చాలా షార్ట్ అయిపోయాయి. ఇంక ఇవన్నీ రీసైకిల్ చేద్దామనేసి ఇంకా నేను మొత్తం బయట పడేసి లంచ్ చేసేసిన తర్వాత ఇంక ఇవన్నీ ట్రాష్ క్యాన్లోకి ఫిల్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఇవన్నీ ఇంకా బ్యాగ్లోకి పెట్టేసుకొని ఇంకా రీసైకిల్లో పడేయాలి. ఇంకా ఎక్కడంటే అక్కడ మనం ఇవి ఇక్కడ పడేయకూడదు. లేదంటే ఎవరికైనా మనం డొనేట్ కూడా చేయొచ్చు. డొనేట్ చేస్తే వాళ్ళు మనం పికప్ అని పెట్టేసుకున్నామనుకో వాళ్ళు వచ్చి మనకి డైరెక్ట్గా ఇంటి దగ్గరికి వచ్చి తీసుకెళ్ళిపోతారు. ఇంకా బట్ మా హస్బెండ్ వద్దులే అలాగ డొనేషన్ ఏమి, ఇంకా నువ్వు రీసైకిల్కి చేసేసేయలే అని అని చెప్పేసేసరికి ఇంకా నేను ఆల్మోస్ట్ బట్టలన్నీ రీసైకిల్కే పడేస్తున్నాను. కొన్ని మంచి ప్యాంట్ల వరకు కొన్ని తీసి పెట్టేసేసి ఒక త్రీ are four మిగతావన్నీ తీసేసాను. చూసారా ఎన్ని వచ్చేసాయో, ఫైవ్ బ్యాగ్స్ వచ్చేసాయి.
ఎందుకు ఇప్పుడే వాక్కి వెళ్ళొచ్చాను కదా, క్యాలరీస్ చూపిద్దాం. Ten thousand steps finished. Yeah, three miles walk చేసి వచ్చాను. ఇప్పుడు కుక్ డిన్నర్ కుక్ చేసుకొని తినాలి. ఇంకా ఆల్మోస్ట్ సెవెన్ అయిపోతుంది.
నేను ఇప్పుడు గారెలు చేస్తున్నాను. ఇంకా గారెల కోసము ఇక్కడ మినప్పప్పు అండ్ కొంచెం అలసందలు సోక్ చేసి పెట్టేశాను. ఇంక ఇవి ఇప్పుడు వడలు చేయాలి గ్రైండ్ చేసేసుకొని. ఆఫ్టర్నూన్ చికెన్ కర్రీ చేశాను కదా, చికెన్ కర్రీలోకి చాలా బాగుంటాయి వడలు. ఇంకా అందుకోసమని గ్రైండ్ చేసుకుంటున్నాను.
ఇంకా నార్మల్గా చేయాలంటే నేను కూడా డీప్ ఫ్రై చేయాలి కదా అని చాలా వరకు థింక్ చేస్తాను, చెయ్యను అసలు డీప్ ఫ్రై ఐటమ్స్ ఎక్కువ. ఇంకా కాకపోతే చికెన్ చేశాను, చికెన్ ఇంకా ఉంది ఈవినింగ్కి, ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా వడలు చేసేస్తే తినేస్తారులే అని చెప్పి ఇంకా వడలు చేసేసాను. ఇంకా గ్రైండర్లో అయితే మనకి కొంచెం బాగా వస్తుంది బ్యాటరు. నేను ఇంకా మిక్సీలో కదా కొంచెం కోర్సుగా చేస్తాను. నాకు అయినా వడలకి కొంచెం బ్యాటర్ అనేది నాకు లోపల స్టఫ్ మెత్తగా ఉంటే అస్సలకి నచ్చదు. నేను ఆల్మోస్ట్ హాఫే కుక్ దాన్ని గ్రైండ్ చేసుకుంటాను, పప్పులు పప్పులుగానే ఉంటుంది నాకు, ఇంకా అలాగే ఇష్టము. ఇంకా నేను ఇంకా అక్కడంతా గ్రైండ్ చేసేసుకొని ఇంక ఇక్కడ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుంటున్నాను. ఇంకా తర్వాత దాంట్లోకి కొంచెం ఆనియను, పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకున్నామంటే మనకి కొంచెం బాగా క్రంచీగా చాలా బాగా వస్తాయి వడలు. ఇంకా అందుకోసము
నేను ఇంక ఇక్కడ కర్రీ నేను ఇక్కడ కొత్తిమీర, ఆనియన్స్ అవన్నీ చాప్ చేసేసుకొని ఇంకా వడల్లోకి పిండిలోకి మిక్స్ చేసేసుకుంటాను.
నేను వాక్ కూడా వెళ్ళాను కదా, వెళ్ళి కొంచెం ఫాస్ట్గా వచ్చేసేసాను, తొందరగా కుక్ చేయాలి అనేసి. నైట్ టైం తింటున్నాం కదా వడలు, అవి మళ్ళీ డైజెషన్ అవ్వవు మనము లేటుగా తిన్నామంటే అనేసి నేను ఇంక ఇక్కడ కొంచెం ఫాస్ట్గానే almost six forty five seven అవుతుంది అంతేను. ఇంకా అలా ఫాస్ట్గా అవి కుక్ చేసేసుకుంటున్నాను. నార్మల్గా కట్ చేస్తే ఆనియన్స్ కొంచెం లావుగా వస్తాయి కదా, ఇలా చాపర్లో కట్ చేసామంటే మనకి ఈక్వల్గా కొంచెం కోర్సుగా సన్నగా చాలా బాగుంటాయి. ఇంకా నేను పచ్చిమిర్చి కూడా అందులోనే వేసేస్తాను. ఇంకా అవన్నీ వేసేసుకొని మనం కొంచెం సాల్ట్ చెక్ చేసేసుకొని మనం మిక్స్ చేసేసుకుంటే మనకి ఇంకా ఈజీగా వడలు వేసుకోవచ్చు. మీకు ఒక వడలు చేసుకోవడానికి ఒక క్రంచీగా రావడానికి వడలు మీకు ఒక ఈజీ టిప్ చెప్తాను నేను. వడలు చేసుకునేటప్పుడు మీరు అక్కడ వ- అద్దుతాం కదా, అది వాటర్తో తీసుకోకుండా మీరు మజ్జిగతో కానీ డిప్ చేసేసుకొని హ్యాండ్ని మజ్జిగతో వెట్ చేసుకొని వడలు కానీ చేశారంటే చాలా క్రిస్పీగా వస్తాయి. ఎప్పుడైనా అలా ట్రై చేయని వాళ్ళు ఒక్కసారి ట్రై చేసి చూడండి. నిజంగా టేస్ట్ నచ్చకపోతే ఇంకా అప్పుడు కామెంట్ చేయండి. మీకు చాలా క్రంచీగా వస్తాయి అలా చేశారు అంటే వడలు. ఇంకా అది మా అమ్మ చెప్పింది నాకు. మా అమ్మ సీక్రెట్ అనమాట. వడలు చేసేటప్పుడు కొంచెం మనం మజ్జిగతో డిప్ చేసుకున్నట్టు చేసామంటే మనకి టేస్ట్ బాగుంటాయి, కొంచెం కలర్ కూడా రెడ్డిష్గా వస్తాయి, కొంచెం బాగా క్రంచీగా ఉంటాయి తినడానికి. లోపల సాఫ్ట్గానే ఉంటుంది, బయట మాత్రం కొంచెం క్రంచీగా ఉంటుంది. ఇంకా మేము వడలన్నీ ఇంకా అలాగే కుక్ చేసేసుకున్నాను. చాలా బ్యాటర్ ఇంకా నైట్కి మొత్తం చేయలేదు నేను ఇంకా. ఇంకా నెక్స్ట్ డే కొన్ని చేసి ఫ్రెండ్స్కి కూడా కొంచెం ఇద్దాంలే అని అనేసి, ఇంకా ఈరోజు నైట్ ఎలాగో లేట్ అయిపోయింది అనేసి ఇంకా నేను ఫ్రిడ్జ్లో పెట్టేసేసాను బ్యాటర్ కొంచెం చేసి. ఇంకా నెక్స్ట్ డే చేసేసాను మళ్ళీ ఆఫ్టర్నూను వడలు. ఇంకా మిగిలిన వడలతోటి మనం పెరుగు పచ్చడి కూడా చేసుకోవచ్చు కదా, పెరుగు వడ అంటారు, సారీ పెరుగు పచ్చడి కాదు, పెరుగు వడ. చాలా బాగుంటుంది కూడా అది కూడా. చెప్పాను కదా ఆఫ్టర్నూన్ కీర్ చేసేటప్పుడు పాలన్నీ పొంగిపోయాయని. అదంతా గ్యాస్ చూసారా ఎలా పాడైపోయిందో. ఇప్పుడు నాకు అది క్లీన్ చేసుకోవాలంటే ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది అసలు. బాగా కొంచెం స్టిక్ అయిపోయింది. ఇంక ఇక్కడ నేను ఇంకా డిన్నర్ అంతా ఫినిష్ అయిపోయి డిషెస్ అన్నీ మనకి ఇంకా నేను డిష్ వాషర్లోకి లోడ్ చేసేసుకున్నాను. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ డాన్ పవర్ వాష్ అని ఉంటుంది, అది మనము అది స్ప్రే చేసేసి ఒక టూ మినిట్స్ అయ్యాక మనము స్టీల్ స్క్రబ్ ఉంటుంది కదా, నేనైతే దాంతోనే స్క్రబ్ చేసేస్తాను. నీట్గా రబ్ చేసామంటే మనకి చాలా బాగా పోతుంది, పర్ఫెక్ట్గా నీట్గా వచ్చేస్తుంది. ఇంకా అందుకని నేను పెద్ద టెన్షన్ ఏం పడను. కొంతమంది ఇట్లా గ్యాస్ పాడవకుండా ఫాయిల్ కూడా పెట్టేసుకుంటారు, ఏ గ్యాస్కి అది డిఫరెంట్ డిఫరెంట్గా అన్నీ ఉంటుంది. నేను ఇంకా అలా కాకుండా ఇంకా నార్మల్గా ఇలా పవర్ వాష్ ఇది యూస్ చేసి క్లీన్ చేసేసుకుంటాను. ఇంకా ఆల్మోస్ట్ నేను చాలా ఇయర్స్ నుంచి ఇదే యూస్ చేస్తున్నాను, నాకు వర్క్ అయిందని అనిపిస్తుంది. ఇంకా అందుకని దీంట్లోనే కంటిన్యూ అవుతున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని కనుక లైక్ చేశారంటే వేరే వాళ్ళకి కూడా సజెషన్ వెళ్తుంది, అందుకోసం ఎన్ని టైమ్స్ చెప్తున్నాను. Thank you for watching my videos. మేము ఇంకా అందరూ వెళ్ళిపోయారు పైకి. ఇంకా నేను ఈ గ్యాస్ ఒకటే క్లీన్ చేసేసుకొని నీట్గా ఇంకా వెళ్ళిపోవాలి. ఇది చూసారా అసలు ఎంత చేసినా నాకు ఆ సోపు వస్తూనే ఉంది. కొంచెం టైం పట్టుతుంది అదంతా క్లీన్ అవ్వడానికి.
ఇంకా కొంచెం స్లోగా నేను క్లీన్ చేసుకొని మళ్ళీ ఇంకా ఐలాండ్స్ మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంకా లేటుగా నేనే వెళ్తాను పైకి. ఆల్మోస్ట్ వాళ్ళు వెళ్ళిపోయి పైన అక్కడ అల్లరి చేసేస్తూ ఉన్నారు. ఇంకా వెళ్ళిపోయి మళ్ళీ పడుకోవాలి ఎర్లీగానే. మళ్ళీ టుమారో నెక్స్ట్ డే మండే కదా, స్కూల్ ఉంటుంది. ఈ టూ డేస్ పిల్లలు కొంచెం లేట్గా లేచి మండే లేయాలంటే ఉదయాన్నే కొంచెం సతాయిచ్చేస్తారు, లేయరు కొంచెం ఫాస్ట్గా చెప్పిన వెంటనే. ఇంకా నేను ఇక్కడ పైనవి ఉన్నాయి కదా గ్యాస్ పైనవి, అవి కూడా వాష్ చేసేసుకున్నాను అన్నీ చక్కగా. ఇవి గ్యాస్ కడిగే పని ముందే అవి క్లీన్ చేసి అక్కడ పెట్టేశానంటే ఇంకా నాకు గ్యాస్ అయిపోయి క్లీన్ చేసేసరికి అవి కూడా రెడీ అయిపోయాయి. ఇంక ఇక్కడ నేను గ్యాస్ అంతా లిక్విడ్ వేసాం కదా, అది ఒక్కొక్కసారి కాయిల్ లోపలికి వెళ్ళినప్పుడు మనకి గ్యాస్ ఆన్ అవ్వదు. అలా మార్నింగ్ చేస్తే నాకు కష్టంలే చెక్ చేసుకోవడం ఒకవేళ ఆన్ అవ్వకపోతే అనేసి నేను ఇంక ఇక్కడ గ్యాస్ అన్నీ క్లీన్ చేశాక ఒకటేసారి బర్నర్స్ అన్నీ ఆన్ చేసేసుకొని చెక్ చేసి వర్క్ అవుతున్నాయా లేదా అనేసి ఇంకా మొత్తం సెట్ చేసేసుకొని ఇంకా వెళ్ళి పడుకుంటాము. Thank you for watching my videos. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. మీకు కానీ నిజంగా వీడియో నచ్చుంటే please like, share and subscribe to my channel. Thank you. మీకు నచ్చినట్లయితే వీడియో మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి షేర్ చేసుకోమని. Thank you for watching my videos.